డీటెయిల్స్ చూస్తే ఇటీవల ప్రకృతి ప్రకోపంతో అతలాకుతలమైన కేరళలోని వయనాడ్లో పర్యటిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. వయనాడ్లో వరద పరిస్థితిపై ప్రధాని ఏరియల్ సర్వే నిర్వహించారు. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేస్తున్నారు. అనంతరం పునరావాస పనులను, అక్కడ సహాయక శిబిరాలను, ఆసుపత్రిని సందర్శించి బాధితులను పరామర్శిస్తారు. అక్కడ జరుగుతున్న సహాయక చర్యల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. జూలై ముప్పైన వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి దాదాపు నాలుగు వందల మందికి పైగా మరణించారు. రెండు వందల మంది ఆచూకీ తెలియలేదు. దీంతో ప్రధాని వయనాడ్లో పర్యటన తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఇక కేరళలోని వయనాడ్లో ప్రధాని నరేంద్ర మోదీ ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా A P input editor T V Rao అందిస్తారు. టీవీ రావు, చెప్పండి, అటు వయనాడ్లో ప్రధాని నరేంద్ర మోదీ ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, దేశవ్యాప్తంగా జరిగినటువంటి విపత్తుల్లో వయనాడు విపత్తు ఒకటి. ఇది కేరళ రాష్ట్రం మొత్తం తల్లడిల్లిపోయినటువంటి సంఘటన. ఈ సంఘటన దెబ్బకు ఎక్కడైతే కొండ చర్యలు ఉన్నాయో ఆ కొండ చర్యల పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా నివాసం ఉండాలా లేదా అనే ఆలోచన దేశవ్యాప్తంగా ఒక ఆలోచన రేకెత్తించింది. మరి ఏదైతే వర వానలు వరదలు అనేటటువంటివి కేరళకు సర్వసాధారణ అయిన అంశాలు. అంతేకాకుండా కొన్ని కొన్ని ఋతుపవనాలు ఆయా ప్రాంతాల్లోనే ఉద్భవిస్తూ ఉంటాయి. మరి అయినా కూడా ఆ ప్రాంతానికి ఇంతటి విపత్తు ఏనాడు కూడా జరగలేదు. వరదల్లో గతంలో రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో వరదల్లో అయితే కొంతమంది వసూలు బాసినటువంటి పరిస్థితి. అయితే కనుక తాజాగా వయనాడు అనేటటువంటి విపత్తు అయితే మాత్రం కొండ చర్యలు విరిగిపడడం, నిద్రలో ఉన్నటువంటి వారు నిద్రలోనే కడతేరిపోవడం, ఈ అంశ ఇటువంటి పరిస్థితులన్నింటినీ చూసినటువంటి దేశ జనాభా యావత్తు కూడా ఎంతో కొంత తనదైన సాయం చేస్తున్నారు. మరి ఇప్పుడైతే తాజాగా వయనాడు విలయాన్ని సందర్శించేందుకు ఏరియల్ సర్వే ద్వారా నరేంద్ర మోదీ ఇక్కడికి సందర్శించడం జరిగింది. ఏరియల్ సర్వే ద్వారా ఏదైతే కొండ చర్యలు విరిగినటువంటి ప్రాంతాన్ని ప్రధానంగా అక్కడ వీక్షించడం జరుగుతుంది. వీక్షించడమే కాదు, ఆ ప్రాంతంలో జరిగినటువంటి మొత్తం విలయం ఏ స్థాయిలో ఉందనేటటువంటి ఏరియల్ సర్వే ద్వారా ఒక అంచనా వేసి ఒక జాతీయ విపత్తుగా కూడా దీన్ని ప్రకటించాలని విపక్షాలు చేస్తున్నట్టు చేస్తున్న డిమాండ్ ను ఇక్కడ ఆయన ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేటటువంటిది అయితే తర్వాత సంగతి. అయితే ఈ గత నెల అంటే ముప్పయో తారీఖున ఆ తలెత్తినటువంటి ఈ విపత్తుకు సంబంధించినటువంటి ఘోరాన్ని మొత్తం కూడా అంటే ఇప్పుడు దాదాపుగా పది రోజులు దాటిపోయింది కూడా. మరి ఇప్పుడు నరేంద్ర మోదీ ఈ ఈ విలయానికి మొత్తానికి కూడా ఒక క్లియర్ పిక్చర్ అయితే కనుక ఏదైతే వానలు వరదలు అన్ని తగ్గిపోయాయి, అలాగే రక్షించాల్సిన వారందరినీ కూడా రక్షించడం కూడా జరిగిపోయింది. అలాగే అసూలు బాసినటువంటి వారిపై కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా గల్లంతైన వారు రెండు వందల మంది ఆచూకీ ఇంకా తెలియనే లేదు. దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వస్తువులు బాసి నాలుగు వందల మంది అయితే మృతి చెందారనే ఒక క్లారిటీ ఉంది. అయితే ఇంకొక వంద మంది ఇంకా కంటికి కనపడినటువంటి వారందరిలో కొంతమంది ఇంకా అసూలు బాసారనేటటువంటి అంశం అయితే కనుక ఇక్కడ స్పష్టమవుతోంది. ఇంకా రెండు మూడు గ్రామాలు అయితే కనుక నేలమట్టం అయిపోయాయి. ఎక్కడా కూడా ఆ గ్రామం ఆనవాలు కూడా కనిపించకుండా పోయింది. మరి ఈ మొత్తం విపత్తుకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏం చేయాలి అనేటువంటి దానిపై కూడా ఇప్పటికే ప్రధానమంత్రికి సూచనలు అందాయి. ఈ సూచనల ప్రకారం ఏదైతే మైనింగ్ అనేటటువంటిది, మైనింగ్ చేయడం అనేటటువంటిది ప్రకృతికి పెద్ద విపత్తుగా భావించి మరి దాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంది. ఇప్పటికే నిపుణులు ఇచ్చినటువంటి అంచనాల ప్రకారం ఆయా ప్రాంతాల్లో జరిగినటువంటి మైనింగ్ మైనింగ్ ని అరికట్టాల్సి ఉంది. ఏదైతే సునిశ్చిత ప్రాంతాలుగా గుర్తించినటువంటి సీ కోస్ట్ అండ్ ఇటువైపు హిల్స్ ఏరియాల్లో మైనింగ్ విరివిగా సాగుతున్నటువంటి సందర్భాన్ని గుర్తించి మరోవైపు సీ కోస్ట్ లో జరుగుతున్నటువంటి మైనింగ్ ని కూడా కంట్రోల్ చేయాల్సి ఉంది. ఏదైతే ఆ ఇసుకను సిలికాన్ అక్కడ శాండ్ ఉంటుంది, ఆ శాండ్ ద్వారా వచ్చేటువంటి సిలికా ఇసుకను కానీ కంట్రోల్ చేయకపోతే వరదలు ఏదైతే ఆ యొక్క బార్డర్ లో పెంచాల్సినటువంటి మడ అడవులను పెంచకుండా ఉన్నటువంటి వనరుల్ని సంపదను కొట్టుకుపోతే గనక విపత్తు అనేది తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మరి దాన్ని కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఏదైతే చుట్టుపక్కల ఉన్నటువంటి సీలో ఏదైతే సముద్ర గర్భంలో వేడెక్కుతున్నటువంటి ప్రమాణాలు ఎలా ఉన్నాయో ఆ ప్రమాణాలను గుర్తించి సముద్రం వేడెక్కకుండా చేయాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. సముద్రం వేడెక్కినప్పుడు సముద్రం ఆవిరి, ఆ నీటి ఆవిరి మొత్తం కూడా మేఘాలకు వెళ్తే కనుక క్లౌడ్ బర్స్ట్ అనేది సజ్జంగా ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఈ యొక్క ప్రమాణాలు ఇవన్నీ అంచనాలన్నీ కూడా ప్రధానమంత్రికి చేరాయి. మరి ఇవన్నీ కూడా సేకరించుకున్న తర్వాత ఈ రోజున మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేరళలో వయనాడు ప్రాంతంలో కొండ చర్యలు విరిగిన ప్రాంతాన్ని సందర్శించి ఒక అంచనాకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. మాధురి,
అండ్ ఏరియల్ సర్వే తర్వాత టీవీరావు అటు నేషనల్ డిజాస్టర్గా కావచ్చు, అలాగే వరద సాయం కేంద్ర ప్రభుత్వం తరఫున ఏమైనా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని అనుకోవచ్చు అంటారా?
తప్పకుండా మాధురి, ఇది దాదాపుగా ఐదు వందల మందికి దాదా ఐదు చేరువలో అసువులు బాసినటువంటి ఘటన. ఈ ఘటన దాదాపుగా జాతీయ విపత్తుగానే దీన్ని ప్రకటించే అవకాశం కూడా ఉంది. కేరళలో నాడు నేడు ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిలో జరిగినటువంటి ఈ విపత్తుకు సంబంధించి దేశం మొత్తం కూడా తల్లడిల్లిపోయింది. అయితే ఒక కేరళ మాత్రం చిగురుటాకులా వణికిపోయినటువంటి ఈ సందర్భం. ఎక్కడ కొండలు ఉన్నా, ఎక్కడ ఆయా ప్రాంతాలను గుర్తించినటువంటి వారంతా కూడా అటువుగా వెళ్లేందుకు కూడా చాలా నరకయాతన పడినటువంటి పరిస్థితి. ఏదైతే త్రివిధ దళాలన్నీ కూడా శ్రమించాయి. అంతేకాకుండా సామాజిక ఆ కార్యకర్తలు కూడా భారీ ఎత్తున ఇక్కడికి తరలి వచ్చారు. అంతేకాకుండా సినిమా నటులు అలాగే సెలబ్రిటీలు వీరందరూ కూడా కొంత తమ వంతు సాయం చేశారు ఇప్పటికే. అయినా కూడా ఇప్పుడిప్పుడే కేరళ కోలుకునే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇచ్చినటువంటి సూచనలు కూడా తీసుకోవడం జరుగుతుంది. తద్వారా కేరళకు తగిన న్యాయం జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు అనుగుణంగానే సమగ్ర సమాచారం సేకరించేందుకు ఇప్పుడు ఉన్న సమాచారం ఏదైతే నరేంద్ర మోదీ ప్రధాని వద్ద ఉన్నటువంటి సమాచారం సేకరించుకునేందుకు అన్ని కూడా కూలంకషంగా ఒక నివేదిక తయారు చేసుకుని కేరళకు ఒక అత్యవసర ప్యాకేజ్ ఏదైనా విడుదల చేసేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. Madhuri.
Right, thank you T V Rao.